ఓలేన్ ఓలేన్,
ఇదే స్టాపింగ్ అయ్యా బాబు.
గాయత్రి స్టాపింగ్. గాయత్రి గారు రెండు బస్సు ఎక్కుదురు కానీ.
పర్వాలేదండి, నేను నడిచి వెళ్తాను.
బస్సు మీ ఇంటి వైపు వెళ్తుందండి, ప్లీజ్ రండి. సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, తప్పకుండా తప్పకుండా రండి.
బాబు, ఇది బస్సు అనుకున్నావా ఆటో అనుకున్నావా? Ladies following.
Hello, ఈవిడ ఎవరు అనుకున్నారు?
ఎవరు?
పిఎం గారి పిఏ. సీఎం గారి మీద ఒక కన్నేసి ఉంచమని సీక్రెట్ గా పంపించారు.
సీఎం గారి మీద కనేటానికా? ఆయనకి పెళ్ళైందిగా పాపం.
కన్ను అంటే ఆ కన్ను కాదు కన్నా, పొలిటికల్ పొలిటికల్. లెగిసావిడ సీట్ ఇచ్చావనుకో నేను గుర్తుంచుకుంటది.
Take your seat.
Thank you. Ticket ఇవ్వండి.
మీకు టికెట్ ఎందుకండి, రెండు స్టాపింగ్లు ఆడితే మీళ్ళు వచ్చేస్తుంది.
అయితే మాత్రం
ఆర్టీసీ కొన్ని కోట్ల నష్టాల్లో ఉంది, అందులో మీ రూపాయి కూడా ఉందనుకుని దర్జాగా కూర్చోండి. Right right.
Come on chase.
Chase ఎందుకండి, బస్సు ఆగిందిగా.
అయితే వాక్.
పదండి.
రేయ్ ఎవరాడు?
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు. నువ్వే రాగిపోయావు.
మీరే కదా సార్ don't move అంది.
నిన్ను కాదురా గాడిద, వీళ్ళనే.
సిటీలో కూడా దారి దోపిడీలా? Police police police.
Hey man, shut up. I'm not దారి దోపిడి దొంగ, Kranti the great special squad officer. అసలే ఆర్టీసీ నూట పద్నాలుగు కోట్ల నష్టంలో ఉంది.
నూట పద్నాలుగు కోట్ల?
ఏం లెక్క తప్ప తప్పైనా సరే ఇంత తప్పు ఏ అమితాబ్ బచ్చన్ తీరుస్తాడు. కౌన్ బనేగా కరోడ్పతి. ఆర్టీసీని లాభాల్లోకి డ్రైవ్ చేసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి. ఆగో, టికెట్ ఎక్కడా? ఇన్ని టికెట్లు చూపిస్తున్నావు, వీళ్ళందరికీ నువ్వే తీసావా టికెట్లు?
అతను కండక్టర్ సార్.
ఆఫీసర్ నాకే తెలియదు, నీకెలా తెలుస్తుందిరా?
యూనిఫామ్ లేదు కదా సార్.
ఓ, డిసిప్లిన్ మీద కనిపెట్టావా? Good assistant.
Thank you sir.
నువ్వెక్కడే ఉండు. పాప నువ్వులే, నీ టికెట్ ఎక్కడా?
ఆవిడ విఐపి సార్.
నీకా?
కండక్టర్ అన్నాడు sir.
Show me your ticket.
Sir అది ఆవిడ.
ఆవిడికి నువ్వు డబ్బింగ్ చెప్తున్నావేంటి?
అంటే నేను
లేదు కదూ, తీయలేదు కదూ. I know no ticket.
Sir నిజంగా మీరు కుక్క సార్.
పొగిడావా తిట్టావా?
గ్రేట్ అని చెప్తున్నా సార్.
ఓ,
ఇంతమందిలో ఆ అమ్మాయి దగ్గర టికెట్ లేదని కుక్కలా ఎలా పసిగట్టారు సార్?
ఎక్స్పీరియన్స్.
అంత ఎక్స్పీరియన్స్ మీకెలా వచ్చింది sir?
Good question.
Thank you.
College life six years non స్టాప్గా టికెట్ కొనకుండా ట్రావెల్ చేసిన వాడిని. వాళ్ళ ఫేస్లు ఎలా ఉంటాయో ఇట్టే పసిగట్టేయగలను. పాప నువ్వు టికెట్ ఎందుకు కొనలేదు?
నేనే ఇవ్వలేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
నెక్స్ట్ స్టాప్లో దిగిపోతుందని.
నెక్స్ట్ స్టాప్లో దిగిపోయే వాళ్ళకి టికెట్ అక్కర్లేదని ఆర్టీసీలో రూల్ ఏమైనా ఉందా?
అంటే అది.
షటప్. టికెట్ లేకుండా ట్రావెల్ చేయడం నేరం. తప్పెవరు చేసినా శిక్ష పడాల్సిందే, లేకపోతే
ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
Good.
Thank you.
Come on, ఐదు వందలు ఫైన్ కట్టు, లేకపోతే ఇదే బస్సులో జైలు తీసిపోవాల్సి వస్తుంది.
ఫైన్ కడతానండి.
మీరెందుకండి కట్టడం, నేనే టికెట్ ఇవ్వలేదుగా, తప్పు నాది.
Stop there. మన ఆర్టీసీ పర్సులోంచి డబ్బు తీస్తున్నావేంటి? నీ ఓన్ మనీ పర్సులోంచి డబ్బు తీ.
అకౌంట్లో తేడా రాదు సార్, నా శాలరీలో కట్ చేసుకుంటాను.
అలా అయితే ఓకే.
ఇక మీద టికెట్ ఇవ్వకపోయినా టికెట్ కొనకపోయినా ఈ క్రాంతి ఊరుకోడు. Be careful.
రే రే రే, నా బంజారా హిల్స్ వచ్చేసింది, వెళ్ళండి.
ఓకే
జాగ్రత్త.
గురు, అగ్గిపెట్టు.
భలే ఉందిరా కారు.
ఏ మోడల్ గురు కారు? Ninety nine. ఓహో,
ఎంత ఉంటుంది?
ఓ టన్ను ఉంటుంది.
చా, మేము అడిగింది వెయిట్ కాదు రేటు.
పది లక్షలు.
రే జీకే, పని అయిపోయిందిరా, ఇక చస్తే కార్ స్టార్ట్ అవుతుంది.
వెరీ గుడ్, మీరు సైడ్ అయిపోండి. Go go go. నువ్వు రెడీగా ఉండు.
పద వెళ్దాం. ఏమైంది?
రిపేర్ వచ్చింది.
ఇప్పుడు ఎలా మరి?
నువ్వు బస్సులో వెళ్ళు, నేను రిపేర్ చేసి తీసుకొస్తా.
నువ్వు స్పీడ్గా వెళ్ళి
ఆ అమ్మాయి ముందు ఆపాలి. సీన్ అర్థమైంది.
హలో, What?
ఇరవై అరవై. అబ్బే ఏం లేదండి.
కార్ ఏమైనా ప్రాబ్లమా?
అవునండి, రిపేర్ అయింది.
Don't worry.
నా కార్లో రండి, నేను డ్రాప్ చేస్తాను. మీరు చెప్పాల్సిన డైలాగ్ అదే కదా సార్, మర్చిపోతారేమని గుర్తు చేశాను.
మీరు నాతో రండి, డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
ఈ కారు రెంట్కి తీసుకుందే అందుకు.
నోరు ముయ్. Come on please. మీరుండేది?
Banjara Hills, road number ten అండి.
డ్రైవర్ విన్నావుగా, పోనీ.
కార్ చాలా బాగుందండి. ఎంత?
రెండు వేలు.
చెయ్, ఆమె అడుగుతోంది నీ రోజు జీతం కాదురా, కారు ఖరీదు టెన్ ల్యాక్స్ అండి.
చాలా బాగుందండి.
ఛే, ఇదేం బాగుంటుందండి, ఇంతకంటే మంచి కార్లు మా ఇంట్లో పది పదిహేను ఉన్నాయి.
అవునమ్మ గారు, బెంజ్ కంపెనీలో బాబు గారిదే.
నిజమా అండి?
అఫ్ కోర్స్, అటువంటి కంపెనీలు ఇంకా ఏడెనిమిది ఉన్నాయి అనుకోండి.
ఏడెనిమిదా?
యా.
అవునండి, అక్క పేరు మీద అక్కాయి, చెల్లి పేరు మీద సోని, తాత పేరు మీద టాటా, బామ్ పేరు మీద బాటా.
డ్రైవర్, నువ్వు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. ఉన్నది నేను ఒక్కడినండి, కారులో తిరుగుతూ ఇవన్నీ చూసుకోవాలంటే చస్తున్నాను.
అందుకే అమ్మగారు అయ్యగారిని హెలికాప్టర్ కొనుక్కోమని మీరైనా చెప్పండి.
కొంటాన్రా, దానికి కూడా నిన్నే పైలట్గా పెట్టుకుంటాను, సరేనా? అయినా మీ ఆస్తుల ముందు మా ఆస్తులు ఎంతండి?
అబ్బే, మా అమ్మగారికి ఉన్నాయండి, ఈచితంతే పది కోట్లు కూడా ఉండవు.
పది కోట్ల? రే జీకే, జీవితాంతం ఓకే.
ఇంతకీ మీ నడువు దొరికిందా?
లేదండి, దానికోసం వెతుకుతున్నాను. మీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
మీకెలాంటి అమ్మాయి కావాలి?
కులగోత్రాలు పట్టింపు లేదు, ఆస్తులు అవసరం లేదు, కానీ మీలా అందంగా ఉంటే చాలు.
దానికి అంతెందుకు, మీరే ఓకే అని చెప్పొచ్చుగా.
చెయ్ వెధవా, పాపం ఆవిడ మనసులో ఎవరున్నారో.
ఎవరు లేరండి, ఖాళీగానే ఉంది.
నిజంగా? మరైతే అయితే
మా ఇల్లు వచ్చేసింది, ఆపండి.
వావ్, ఇల్లే రెండు మూడు కోట్లు చేస్తుంది.
వస్తానండి.
బై the way, ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఫోన్ నంబర్?
ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
నేను మీ బాడీ కొలతలు అడగడం లేదండి, ఫోన్ నంబర్.
ఇవి నా బాడీ కొలతలు కాదండి, phone number.
Oh thank you, sorry.
పర్వాలేదులేండి, వస్తానండి.
Right, bye.
పాపం పిచ్చి పిల్ల. ఫినిష్.
ఏంట్రా నువ్వు ఇందాక నుంచి చూస్తున్నాను, నా పాలిటి విలన్లా తయారా? ఇదిగో నీతో మాట్లాడింది రెండు వేలు, పో పని చేసుకోబా.
రెండు వేలేంటి, మూడు వేలు.
నీ కారుకు మాట్లాడింది రెండు వేలేగా?
కారుకి రెండు వేలే. నువ్వు కొట్టిన డబ్బాకి చెవులు సిల్లులు పడ్డాయి, దానికి ఎవడిస్తాడు?
అంటే ఏంట్రా?
ఆ పిల్ల ఫోన్ నెంబర్ చెప్పినప్పుడు నువ్వే కాదు నేను కూడా నోట్ చేసుకున్నాను. ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
బ్లాక్మెయిలా? నీ అబ్బా నా దగ్గర ఒక్క నయా పైస కూడా లేదురా.
నా దగ్గర వాచి లేదు.
బ్యాడ్ టైం అంటే ఇది. తీసుకో, తీసుకొని చావు.
ఓలాన్ ఓలాన్. హలో గాయత్రి గారు, రండి, లిఫ్ట్ ఇస్తాను.
ఏంటి మీ జీతం మొత్తం నా ఫైన్లు కట్టడానికే డిసైడ్ అయిపోయారా?
లేదండి, ఈరోజు టికెట్ ఇస్తాను రండి. Right right,
ముందు టికెట్ ఇవ్వండి.
టికెట్ ఇస్తాను కానీ కాంప్లిమెంటరీ.
అలాగే,
మీరంటే నాకు ఎంతో ఇష్టం, అభిమానం. మిస్ కాకుండా ప్రతిరోజు ఈ బస్కే రండి. తీసుకోండి,
thanks.
జాగ్రత్తగా చదువుకోండి టికెట్ని.
చదువుకోవడానికి ఇదేమైనా ఈనాడు పేపరా?
సారీ అండి. ఏం డేవిడ్ ఆ సడన్ బ్రేక్లు?
సడన్ ఎంట్రీలు ఇస్తే సడన్ బ్రేక్లే వేస్తారు మిస్టర్.
కమాన్, ఎవరు దారి చేత్తో పట్టుకుని సారు చూపించండి.
నా డ్యూటీ నువ్వు చెయ్యకు.
సరే మీరే చేసుకోండి.
పాప నువ్వులే. Show me your ticket.
Sir, మీకు జడిసిపోయి టికెట్ తీసేసుకుంది.
ఎప్పటి టిక్కెట్టేనా ఇది?
అనుమానంగా ఉంటే చూసుకోండి.
ఓకే. మీరంటే నాకెంతో ఇష్టం, అభిమానం. మిస్ కాకుండా ప్రతిరోజు ఈ బస్కే రండి.
బాగా చూసుకున్నారా?
చాలా బాగా చూసుకున్నా.
వీడు బుక్ అయిపోయాడు.
వచ్చింది పాల పిట్ట, తెచ్చింది పూల బుట్ట.
నచ్చావే పాల పిట్ట, రెచ్చావే కోడి పెట్ట, నీ కట్టు బొట్టు కరిగేటట్టు కన్నే గురి పెట్ట, నీ గుట్టు మట్టు లాగేటట్టు ఒళ్ళో కొలువెట్ట, మొదలెట్టాలమ్మో అష్ట చెమ్మాట.
వచ్చింది పాల పిట్ట, పూల బుట్ట, నా బుట్టు మచ్చ మాపేటట్టు నువ్వే ముద్దెట్ట, నా చుట్టూ కొలత చిక్కేటట్టు నువ్వే మెలిపెట్ట, మొరపెట్టింది లాల్ దుపట్టా.
నచ్చావే పాల పిట్ట,
తెచ్చింది పూల బుట్ట.
అదేంటి సార్ ఆ అమ్మాయిని అలా వాటేసుకున్నారు?
అమ్మాయి నన్ను వాటేసుకుంది అనుకున్నాను.
డ్రీమ్లోకి వెళ్ళారా? ఎక్కడికి?
లుంబిని పార్క్.
చీప్ గా లుంబిని పార్క్, సంజీవ్ పార్క్ ఏంటి సార్? చక్కగా ఏ జురాసిక్ పార్క్ వెళ్ళక.
నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
తొందరగా టికెట్లు చెక్ చేయండి, మాకు చాలా పనులు ఉన్నాయి.
సారీ సారీ కండక్టర్, అమ్మాయికి టికెట్ ఇవ్వు.
మీకు ఇచ్చింది ఈఎంఐ టికెటే సార్.
I know that. ఇది నేను ఉంచుకుంటాను.
అసహ్యంగా టికెట్ ఉంచుకుంటాం సార్? మీకు కావాలంటే కొత్త టికెట్ ఇస్తాను, ఉంచుకోండి.
ఎక్కువ మాట్లాడితే సస్పెండ్ అయిపోతావు. చెప్పిన టికెట్ ఇవ్వు.
తీసుకోండి.
ఫిర్ మిలేంగే. ఆయియే.
అయిపోయాడు వీడు, ఫుల్గా బుక్ అయిపోయాడు.
కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు.
ఉత్తిష్ట నరశార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఆనప పొట్లకాయలు, కరేపాకు, కొత్తిమీర.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ.
అల్లం, ఉల్లి, వెల్లుల్లి, చిక్కుడు, చింత చిగురోయ్.
ఏంటే కాంతం నన్ను వెక్కిరిస్తున్నావు?
మిమ్మల్ని ఎక్కిరితే నాకేటొత్తదమ్మా, కాయ కట్టం చేసుకు బతికేటోళ్ళం. ఈ కాయగూరల అరుపులే మాకు వెంకటేశ్వర సుప్రభాతాలు.
సర్లే, ఉల్లిపాయలు ఎలా ఇస్తున్నావు?
మీ దగ్గర బేరవేటమ్మా, ఎంతో కొంత ఇద్దరుగాని. ఎన్ని కావాలో చెప్పండి.
పావు కిలో ఉల్లిపాయలు ఇచ్చి అరకిలో అన్ని కూరగాయలు కలిపివ్వు.
ఇంట్లో అంతమంది ఉన్నారు, పావు కిలోలు అరకిలోలు ఏం సరిపోతాయమ్మా?
తినేది పది నోళ్ళైనా సంపాదించేది రెండు చేతులేనే, సర్దుకోవాలి మరి.
ఎంత చెట్టుకి ఎంత కాయని నువ్వేం చేస్తావులే, ఉన్న దాంట్లోనే సంసారం ఎదుకు రావాలి. అవును గాని వదినా, పార్వతి పెద్ద మనిషి అయిందంట కదా, కనీసం పక్కింటి వాళ్ళు నలుగురిని పిలిచి నాలుగు జాకెట్ ముక్కలు పెడితే సరిపోయేది కదా.
అనుకున్నాం కానీ కుదరలేదు.
కుదరనివ్వదు. మీ అబ్బాయికి ఉద్యోగం రానివ్వదు, మీ మామగారికి ఆపరేషన్ కానివ్వదు, మీ రెండో దానికి పెళ్ళే కానివ్వదు.
ఎవరు దినా?
ఇంకెవరు, దరిద్రలక్ష్మి. అది మీ ఇంట్లో తిష్ట వేసింది, అందుకే మీకు ఈ కష్టాలన్నీ. ఇదిగో అవన్నీ పోవాలంటే నువ్వు వెంటనే వైభవలక్ష్మి వ్రతం చేయి.
వైభవలక్ష్మి వ్రతమా?
ఆ ఆరు నెలల క్రితం మా తోటికోడలతో చేయించాను. అంతే, వెంటనే వాళ్ళ ఆయనకి ప్రమోషను, కూతురికి అమెరికా సంబంధం వచ్చింది. అంతెందుకు, మొన్న పోయిన నెలలో మా పక్కింటి రాఘవరావు పెళ్ళం శ్రీలక్ష్మి తెలుసుగా, ఉప్పు కూడా మా ఇంటికి వచ్చేది.
ఆ
తన చేత కూడా ఈ వ్రతం చేయించాను. అంతే, వారం రోజుల క్రితం అపార్ట్మెంట్ కొనుక్కొని గృహప్రవేశం కూడా చేసేసింది.
ఆ మనం చేయాల్సిన పనులు సరిగ్గా చేస్తే పూజలు అక్కర్లేదు, వ్రతాలు అక్కర్లేదమ్మా.
నీ ముఖం నీకేం తెలుసు? ఇదిగో నా మాట విని ఒక్కసారి చెయ్యమ్మా, నీ కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయి.
అలాగే, ఆ వ్రతం ఎలా చేయాలో ఏంటో ఓసారి పంతులు గారిని అడిగి.
మళ్ళీ ఆయన ఎందుకు వందో రెండు వందలో అడుగుతాడు. నా దగ్గర గొల్లపూడి వీరస్వామి గారి వ్రతకథల పుస్తకం ఉంది, నేను చదువుతా.
ఆ దక్షిణేదో ఈవిడ తీసుకుంటుంది కదమ్మా.
ఇరుగు పొరుగు అన్నాక మాత్రం సాయం చేసుకోవాలిగా మరి. వచ్చే శుక్రవారం పొద్దున్నే తలంటూ స్నానం చేసి నాలుగు రకాల పిండి వంటలు వండి ఓ బంగారు రేకు, ఓ పట్టుచీర తెప్పించు.
నాకు పట్టుచీర ఎందుకులే వదినా.
ఆహా, పట్టుచీర నీకు కాదు, వ్రతం చేయించిన ముత్తైదుకి ఇవ్వాలి.
అంటే ఈవిడ గారికి అన్నమాట.
అలాగే నాలుగు జాకెట్ ముక్కలు కూడా తెప్పిస్తే.
ఆ ఆవిడ కూతుళ్ళకి కోడళ్ళకి ఇప్పిస్తాది.
వీటన్నిటికీ కలిపి ఖర్చు ఏమాత్రం అవుతుంది వదినా?
ఆ ఎంత, రెండు వేలుంటే చాలు. నువ్వు ఒక్కసారి ఈ వ్రతం చేశావంటే ఈ దరిదాపుల్లోనే దరిద్ర లక్ష్మి కనబడదు.
ఏ మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారా?
నువ్వు కాస్త రేడియో కడతావా?
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వాతావరణ సూచన. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం వల్ల రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణంలో పెనుమార్పులు సంభవిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడి పెను తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాల వాళ్లు అప్రమత్తంగా ఉండాలని.
అయ్య బాబు, ఇదేంటే ఎంత ముస్తాబైపోయావు? ఈ రోజు మన పెళ్లి రోజు కూడా కాదు.
పెళ్లి రోజే ముస్తాబవ్వాలా? పిల్లలంటే పుట్టుకు పుట్టుకు పుట్టుకొచ్చేశారు గాని అసలు మనం ఏ రోజైనా భార్యాభర్తల్లాగా ఉన్నామా?
తల్లి తండ్రి అయ్యాక భార్యాభర్తలంటే భాగ్యం.
అసలు మనకి కష్టాలన్నిటికీ కారణం ఏంటో తెలుసా?
నేను నిన్ను పెళ్లి చేసుకోవడం.
అది కాదండి, మన ఇంట్లో దరిద్రలక్ష్మి ఉందంట.
ఇంత చిన్న ఇంట్లో మనకే చోటు లేదు, ఆవిడ ఎక్కడ ఉంటుంది పాపం.
వేళాకోళాలు ఆడకండి, నాకు రెండు వేలు కావాలి.
ఆల్రెడీ నా చిటికిన వేలు ఇచ్చాను, ఇంకే వేలు కావాలో కోరుకో.
ఈ వేళ్ళు కాదు, డబ్బు.
డబ్బా? రెండు వేలు నీకెందుకే?
వైభవలక్ష్మి వ్రతం చేద్దామని.
అదెందుకు?
ఆ వ్రతం చేస్తే దరిద్రలక్ష్మి వెళ్ళిపోయి ధనలక్ష్మి వస్తుందంటండి. రేపెలాగూ ఒకటో తేదీ కదా, కాదనకుండా ఈ నెల జీతం నాకు ఇచ్చేయండి. ఏంటండి ఒకరోజు ముందుగానే వచ్చిందా జీతం? అడగ్గానే ఇచ్చేస్తున్నారు. ఏంటిది?
ఐదు వేలు ఖరీదు చేసే ఉత్తరం చదువు.
అమ్మా,
మీ అల్లుడు గారు స్నేహితుడికి సహాయం చేద్దామని చిట్ ఫండ్ కంపెనీలో షూరిటీ సంతకం పెట్టారట. ఆ వెధవ డబ్బు కట్టలేదు. దాంతో ఆ పదివేలు మీ అల్లుడు గారి మెడకు చుట్టుకుంది. వారం రోజుల్లో ఆ పదివేలు కట్టకపోతే ఇల్లు జప్తు చేస్తామని నోటీస్ ఇచ్చారు. దాంతో ఆయన బెంగ పెట్టుకుని తిండి తిప్పలు మానేసి పిచ్చివాళ్లా తయారయ్యారు. కాబట్టి ఎలాగో అలా మీరు కొంత సర్దితే మా ఇల్లు మాకు దక్కించిన వాళ్ళవుతారు. లేదంటే ఇల్లు పోగొట్టుకుని మీ పంచన చేరాల్సి వస్తుంది.
ఏమండి,
నీకు డబ్బిస్తే వైభవలక్ష్మి వస్తుందో రాదో, కానీ ఇవ్వకపోతే మాత్రం మన ధనలక్ష్మి మన ఇంటికి వచ్చేస్తుంది. ఏ లక్ష్మి కావాలో నువ్వే తెలుసుకో భాగ్యం.
నాన్న, ఈ డబ్బు తీసుకుని అక్కకు పంపించండి.
ఎంత డబ్బు నీకెక్కడదమ్మా?
మొన్న పెళ్ళోళ్ళు చెప్పారుగా బాస్ ఒకడున్నాడని, వాడిచ్చుంటాడు. మొన్నటిదాకా ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసింది, ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందిగా, పబ్లిక్గా ఖాతా పెట్టింది.
Thanks అన్నయ్య, నీ చెల్లెల మీద నీకున్న నమ్మకానికి గౌరవానికి చాలా thanks.
నర్మయ్, ఇంట్లో అడిగే మగాడు లేడనగా ఇలా బరితెగిస్తున్నావు, సిగ్గులేదు?
నీకు లేని సిగ్గు నాకెందుకురా? అయినా నన్ను అడిగేంత మగాడివా నువ్వు? తిరిగి కొట్టడానికి నిమిషం పట్టదు.
ఏంటి చేసిన వెదవ పని?
ఏంటా నేను చేసిన వెదవ పని?
ఏ వెదవ పని చేయకపోతే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
నిన్న అక్క దగ్గర నుంచి ఉత్తరం రావడం చూసి మా బాస్ నడిగి లోన్ తీసుకున్నాను.
అదే ఏ ఇంట్రెస్ట్ లేకుండా నీ బాస్ గాడు ఇంత లోన్ ఎందుకు ఇచ్చాడు?
ఇచ్చాడు కాదు, ఇచ్చింది మా బాసు ఆడది. ఆమె కాదు, నాతో గవర్నమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న మా స్టాఫ్ అంతా ఆడవాళ్లే. చివరికి వాచ్మెన్ కూడా లేడు, వాచ్ ఉమ్మనే ఉంది అక్కడ.
ఏయ్, ఇంకా ఎంతసేపు? త్వరగా కానీ, అయ్యగారు వస్తారు, ఏసీ వేసి పక్క సర్దు.
దీనికెప్పుడు ఏసీ వేయడం పక్క సర్దటం, ఇంకో పనే లేదు. హలో,
హాయ్, నేను జీకేని. ఏం చేస్తున్నారు?
చపాతీలు చేస్తున్నానండి.
అదేంటి వంట మనిషి రాలేదా?
నేనే వంట మనిషిని.
<laughs> I like your simplicity. మీ చేత్తో మీరే వంట చేసుకుంటున్నారనమాట. Bearer, one chicken soup.
అరే నీ సూప్ ఏమైనా తేడా వచ్చిందా? గిడే సూప్ ఏంది భయ్?
అదేనయ్యా, వన్ బై త్రీ టీ. పో పో. యా,
సూప్ అంటున్నారేంటి? ఎక్కడున్నారు?
గ్రాండ్ కాకతీయలో సూట్ తీసుకున్నాను.
ఏదైనా పార్టీయా?
అది గుండె బాలేదు.
గుండె కాదురా, మనసు.
అదే మనసు బాలేదు.
ఏమండి?
ఏం లేదండి, పెళ్లి విషయంలో మా నాన్నతో గొడవ పడ్డాను.
మీ నాన్నగారు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా?
<laughs> ఆయన పెళ్లి కాదండి, నా పెళ్లి గురించి. ఆయనేమో టాటా గారి భేటీని చేసుకోమంటాడు, నాకు ఇష్టం లేదు, అందుకే టాటా చెప్పి వచ్చేసాను.
ఎందుకు ఇష్టం లేదు?
నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని ఫెవికాల్ రాసుకొని మరీ ఫిక్స్ అయిపోయాను. మాట్లాడవేం గంగా, నన్ను పెళ్లి చేసుకోవా? నేనంటే నీకు ఇష్టం లేదా?
మీకోసం ఈ గంగ ఏ గంగలోనైనా దూకుతుంది. కానీ ఈ విషయం మా అమ్మగారికి కూడా చెప్పాలి కదా.
వద్దు గంగా, మన ప్రేమకు మధ్య మీ అమ్మ మా నాన్నల పర్మిషన్లు వద్దు.
ఏ?
వాళ్ళు ఎంతసేపు కోట్లు చూస్తారు కానీ మన కిడ్నీలను అర్థం చేసుకోరు.
కిడ్నీలు కదా హే, మనసు.
అదే మనుషులను అర్థం చేసుకోరు. వాళ్ళు మనకి టాటా బిర్లా సంబంధాలు చూసే లోపు మనం పెళ్లి చేసేసుకుందాం. నువ్వు అర్జెంటుగా బాలాజీ టెంపుల్కి వచ్చేయ్.
అంటే ఆ పిల్ల గుడికొచ్చేస్తే తాళి కట్టేస్తావేంట్రా?
ఎస్, యా
అరే మన జీకే గాడు పెద్ద మాస్టర్ ప్లాన్ వేశాడు రా. పెళ్లి చేసుకున్న పిల్లకి మనోడు ఫ్లాష్ బ్యాక్ తెలిసినా తాళి సెంటిమెంట్కి లొంగిపోయి మొగుడిగా యాక్సెప్ట్ చేసేస్తుంది. దాంతో కోట్ల ఆస్తికి వీడు ఇల్లరికం అల్లుడు అయిపోవచ్చు. అంతే కదరా?
యా.
ఏమిటి ఇంత లేట్ అయింది?
మా అమ్మగారికి నాకు గొడవైంది.
ఊహించిందేగా, నువ్వేం కంగారు పడకు. పెళ్ళైతే అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. చచ్చినట్టు వచ్చి మనల్ని తీసుకెళ్తారు.
లేదు, నేను మళ్ళీ ఆ గడప తొక్కనని వచ్చేసాను.
ఓకే ఓకే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముహూర్తం టైం అయింది, రా.
రండి రండి.
పంతులు గారు త్వరగా కానివ్వండి.
ఏవం గుణ విశేష విశిష్టాయాం.
హలో, ఇది ఎమర్జెన్సీ మ్యారేజ్. అక్కడి నుంచి వస్తే ఆరు గంటలు పడుతుంది. డైరెక్ట్గా మాంగళ్య మంత్రానికి వచ్చేసి ఈ పసుపు తాడు కట్టించే.
ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం.
అది బెటర్.
దండలు మార్చుకోండి అమ్మా.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ.
ఈ రోజు నుంచి మనం కోటీశ్వర్లం. ఇక మన లైఫ్ అంతా ఫారిన్లో.
ప్రేయసి, you tell me, tell me, tell me, do you love me, love me, love me? ప్రేయసి, you tell me, tell me, tell me, do you love me, love me, love me?
I love you, love you, love you. I like you, like you, like you.
అమ్మడి weight fifty KG, అందము చూస్తే హండ్రెడ్ కేజీ అయిపోయానే crazy crazy. I love you.
తగిలిందమ్మా తుంటరి గాలి, ఓకే అంటూ ఒళ్ళోవాలి, పాడే గురువా ప్రేమ కవాలి. I love you.
అరబ్బీ గజ్జల గుర్రమిది,
మురబ్బా ముద్దుల మరిగినది.
అమ్మని ఎర్రని కుర్రని పెదవులు జుర్రుకు తరిస్తారు చెలియా. ప్రేయసి, you tell me, tell me, tell me, do you love me, love me, love me?
I love you, love you, love you. I like you, like you, like you, dear.
మిసమిసలాడే పంపుల అవి మైసూరు పాకు ముక్కల, అరే హాటే కాదిది ఎయిర్పోర్టులనా. ఓయ్ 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 ఓయ్.
చిరు చిరు చూసే కన్నుల అవి కార్గిల్ బోఫోర్స్ కన్నుల, అరే లుక్సే కావవి లవ్వు బుక్స్ మదన. High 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 high.
పోపలేని రిమ్జిమ్ దరి చేరుకోవే చం చం.
ఆగమన్నా you should come, పస తెలుసుకుందాం welcome.
వయసు తెగ తొందర పెడుతుంటే
మనసు వదిలిమ్మని అంటుంటే
ఒడిగి వడగట్టిన తనువుల వెచ్చని సెగలకు దిక్కుల పోవా ప్రేయసి. You tell me, tell me, tell me, do you love me, love me, love me?
Hey, I love you, love you, love you. I like you, like you, like you, like you, like you, like you. ఇచ్చే ప్రియుడా కౌగిలి, లేకుంటే తీరదు ఆకలి. తొలి ప్రేమకి కౌగిలి మొట్టమొదటి మజిలి. హై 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 హై.
నేలకి వచ్చిన జాబిలి, నీ సొగసే మదనుడి వాకిలి, వరదైపోవాలే వయసు పొంగి పొరలి. ఓయ్ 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 ఓయ్.
చంపుతోంది చిం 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 కట్టుకోరా హ్యాండ్సమ్.
ఉబుకుతుంటే వయ్యారం పడి జాతరేలే చంచం,
కొంగుముడి ఎప్పుడు పడుతుందో,
కోకముడి ఎప్పుడు విడుతుందో,
కోరికల రెక్కలు విప్పుకు చక్కని చుక్కతో సుఖించే గురువా.
ప్రేయసి, you tell me, tell me, tell me, do you love me, love me, love me?
ప్రేమిక, I love you, love you, love you. I like you, like you, like you.
అమ్మడి weight fifty KG, అందం చూస్తే హండ్రెడ్ కేజీ అయిపోయానే crazy crazy. I love you.
తగిలిందమ్మా తుంటరి గాలి, ఓకే అంటూ ఒళ్ళో వాలి, పాడే గురువా ప్రేమ కవాలి. I love you.
అరబ్బీ గజ్జల గుర్రమిది,
మొరబ్బా ముద్దులు మరిగినది,
అమ్మని ఎర్రని కుర్రని పెదవులు జొర్రుకు తరిస్తారు చెలియా. ప్రేయసి, you tell me, tell me, tell me, you love me, love me, love me?
ప్రేమిక, I love you, love you, love you. I like you, like you, like you.
You tell me, do you love me? Tell me, do you love me?
Yes, I love you. I love you, dear.
ఇక్కడ.